చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ విత్ సిల్వర్ బూటీస్. మనకి గాగ్రాస్కైనా, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకైతే లెహంగాస్కైనా చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఇవి వచ్చేసి చూద్దాం, ఓపెన్ చేస్తున్నా. ఇవి వచ్చేసి డ్రెస్లే కదా. ఇవి వచ్చేసి 3 పీసెస్ డ్రెస్సులు, 4 లెంత్ అనమాట ఇవి. చూడండి ఒకసారి. చూడండి, ఇలా ఉంటుంది డ్రెస్ వచ్చేసి. దీనికి ప్యాంటు, చున్నీ, ప్లాజో ప్యాంటు ఇదిగోండి విత్ చున్నీ. స్కాలప్ బోర్డర్ వచ్చేసింది చున్నీకి. మిడిల్ వచ్చేసి బుటాస్, ఫ్లవర్ బుటాస్ వచ్చినాయి చూసారా. ఇది వచ్చేసి ప్యాంటు ప్లాజో, ఇది వచ్చేసి టాపు. ఒకసారి అవుట్లుక్ మొత్తం చూడండి, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. Orange colour, sea green colour. Next fabrics చూద్దాం. ఇదిగో ఇది ఒకసారి చూడండి, మిర్చి రెడ్,
Velvet cloth.
మిర్చి రెడ్ Velvet cloth, దాని మీద థ్రెడ్ వర్క్ అనమాట. ఒకసారి చూడండి, ఓకేనా. Next gold colour
2 కేజీలు
చూసారా, గోల్డ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ నెట్ అనమాట. ఇది కిడ్స్కి చాలా బాగుంటాయి. గ్రీన్ పే సిల్క్ అనమాట. క్లాత్ చూడండి ఒకసారి, సాఫ్ట్గా ఉంది. వర్క్ కూడా ఎక్కడ మీకు నీట్గా నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. మిషన్ వర్క్ విత్ చెమ్కీస్ వచ్చినాయి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పింక్ సాఫ్ట్ నెట్ ఇది చూడండి ఒకసారి. పిల్లలకు వచ్చేసి ఇవి కింద లంగా జాకెట్లు కుట్టి లంగాకైతే సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనం సాఫ్ట్గా తీసుకున్నాం అనుకో, ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ నీట్గా ఉంటుంది.
6 కేజీలు 5 తీసుకురాపో అన్నా. ఎమ్మటే రావాలన్నావని.
నెక్స్ట్ చూడండి ఒకసారి గ్రే కలర్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. నెట్లోనే చాలా సాఫ్ట్, ఇది చాలా స్మూత్గా ఉంది. ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ వీడియో దగ్గర జూమ్ చేసి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. విత్ రెడ్ వచ్చింది, రెడ్ కాంబినేషన్ చాలా చాలా బాగుండిద్ది ఇది. ఇదిగో చూడండి, can can కూడా తెప్పించాము, ఎందుకంటే మా దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉంది. మీకు కావాలంటే వీటిలో ఏ క్లాత్ నచ్చినా షాప్ విజిట్ చేసి తీసుకుంటే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఇక్కడే అరుణా కలెక్షన్స్లో. ఇగో ఇటు చూడండి ఒకసారి లైనింగ్స్, మీకు క్రేప్ సిల్క్ కావాలన్నా ఉంది, నార్మల్ కాటన్లోనే 2-3 రకాలు ఉన్నాయి. మీకు ఏ లైనింగ్ కావాలన్నా ఏది కావాలన్నా మ్యాచింగ్ ఇక్కడే ఉంటాయి, అన్నీ ఇక్కడే అవైలబుల్. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్. ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా, ఏది కావాలన్నా ఆల్ అవైలబుల్. ఇన్ని నార్మల్ కాటన్లోనే 2-3 రకాలు ఉన్నాయి. మీకు ఏ లైనింగ్ కావాలన్నా ఏది కావాలన్నా మ్యాచింగ్ ఇక్కడే ఉంటాయి, అన్నీ ఇక్కడే అవైలబుల్. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్. ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా, ఏది కావాలన్నా ఆల్ అవైలబుల్ ఇక్కడే. రేపు వచ్చేసి శారీస్ కూడా వచ్చేస్తాయి. మీకు కావాలంటే ఇక్కడికి వచ్చేసి షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. ఓకేనా?